ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi channel నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ డిసెంబర్ సెకండ్ పక్షం అంటే పదహారు నుండి ముప్పై ఒకటి వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాసులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటిల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు విజ్ఞ ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ధనుర్రాశి ధనుర్లగ్నం తీసుకున్నట్లయితే ధనుర్రాశి ధనుర్లగ్నంకు మూలా నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం కలిపి ధనుర్రాశి ధనుర్లగ్నం కిందికి వర్తిస్తుంది. ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి మీ రాశి చతుర్థాధిపతి అయినటువంటి బృహస్పతి సప్తమ కేంద్రంలో ఉండి మీ రాశిని చూస్తున్నారు కాబట్టి మీకు చక్కగా మీ ప్లాన్స్ మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అది కూడా మీ యొక్క పర్సనల్ డెవలప్మెంట్కి ఉపయోగపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావంతో రెండో ఇంటి అధిపతి తృతీయాధిపతి నాలుగులో ఉండటం, కుటుంబంలో ప్రాబ్లమ్స్, సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో కూడా మీరు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. మీ లగ్నంలో రాశిలో మీ రాశిలోనే మీకు వ్యయాధిపతి పంచమాధిపతి అయినటువంటి కుజుడు ఉంటున్నాడు. ఇక్కడ రవి వస్తున్నాడు పదో పదహారవ తేదీ డిసెంబర్ పదహారవ తేదీ. అలాగే డిసెంబర్ ఇరవైన శుక్రుడు కూడా ఇక్కడ మీ రాశి లగ్నంలోకే వస్తున్నాడు. మీకు ఆరో ఇంటి అధిపతి అలాగే లాభాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా వస్తున్నాడు. ఇక్కడ లగ్నంలో రాశిలో యోగించినప్పటికీ శుక్రుడు మిగతా రెండు గ్రహాలు పెద్దగా సహకరించక కొంచెం ఇబ్బంది పడతారు, పర్వాలేదు. అలాగే ఈ యొక్క కుజుడు వచ్చేసి మీకు పంచమాధిపతి వ్యయాధిపతి, ఈయన వచ్చేసి శనిని ఫోర్త్ హౌస్ ఫోర్త్ హౌస్ దృష్టితో చూస్తారు కాబట్టి ఇక్కడ కూడా అర్ధాష్టమ శనికి ఆజ్యం పోసినట్టుగా ఉంటుంది. ఏది ఏమైనా దశరథ కృత శని స్తోత్రం చేయించండి, ఒకసారి జాతకం చేయించి ఏదైనా మీరు కొంచెం శాంతులు చేయించుకోవడం ఎంతో మేలు అనిపిస్తుంది. అలాగే మీకు ధనురాశి ధనుర్లగ్నం వారికి కోనాధిపతి అయినటువంటి యొక్క సింహరాశి అధిపతి అయినటువంటి రవి భగవంతుడు మీ లగ్నంలోకి రావడం, కొంతలో కొంత తండ్రి గారి సహకారం ఉంటుంది. తండ్రి సమానులైన వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ యొక్క దీవెనలు మీకు కొంత ఉపోద్ఘాతాలు ఉపయోగపడే అవకాశం కూడా లేకపోలేదు. స్వస్తి.